Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? మనకి రేషన్ అండి, ప్రతి నెల రేషన్ ఎండియు వాహనాల ద్వారాగా మన ఇంటి వద్దకో లేకపోతే మన వీధి చివరికో రావడం, అందరూ కలిసి వెళ్ళి అక్కడ తీసుకోవడం, అక్కడ కూడా లైన్లు కాసి తీసుకోవడం అయితే జరుగుతుంది కదండి. ఇక మీదటైతే ఇలాంటి సర్వీసెస్ కేవలం సీనియర్ సిటిజన్స్కి మాత్రమే, అలాగే ఇంకా దివ్యాంగులకి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి మాత్రమే ఈ సర్వీసెస్ అయితే కనుక నిర్వహించబడతాయని చెప్పి, అలాగే రేషన్ తీసుకోవడానికి గడువు తేదీని అయితే కనుక పెంచారన్నమాట అండి. ఎప్పుడు మనకి ఈ ఎండియు వాహనాల్లో తీసుకునేటప్పుడు అయితే కనుక 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపు అయితే కనుక మనకి రేషన్ ఇవ్వడం జరిగేది. ఈ వాహనాల దగ్గర మిస్ అవుతే రేషన్ షాప్కి వెళ్ళి మనం తీసుకునే వాళ్ళము చాలామంది. అయితే ఇప్పుడైతే కనుక మీరు డైరెక్ట్గా అంటే సీనియర్ సిటిజన్స్, దివ్యాంగులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మీరు ఎక్కడుంటే అక్కడ రేషన్ డిపోకి, ఏ రేషన్ డిపో అయినా పర్లేదు, ఏ ఊరైనా పర్లేదు, ఎక్కడ వాళ్ళైనా పర్లేదు, వెళ్ళి 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపు మీరు రేషన్ అయితే కనుక తీసుకోవచ్చండి. దానికి టైమింగ్స్ కూడా ఇచ్చారన్నమాట. అదే ఉదయము 8 గంటల నుంచి 12 గంటల వరకును, అలాగే సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు కూడా పనులు చేసుకునే వాళ్ళకి కూడా ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి అసౌకర్యము కల్పించకుండా ఉండడానికి ఇలాంటి టైమింగ్స్ కూడా పెట్టారన్నమాట అండి. సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు, అలాగే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు కూడా అన్నమాట. ఈ టైమింగ్స్ని ఆయా రేషన్ డిపోల మనకి బోర్డు కూడా పెట్టాలని చెప్పి, అలాగే ఈ రేషన్ ఇచ్చే టైంలో ఎలాంటి అవకతవకలు జరిగినా సరే వెంటనే మీరు అక్కడ QR కోడ్తోని ఎవరికైనా సరే కంప్లైంట్ చేయడానికి, అలాగే ఆ ఏరియా యొక్క పౌర సరఫరాల శాఖ అధికారి యొక్క నెంబర్ను కూడా ఆ నోటీస్ బోర్డులో పెట్టడం వలన రేషన్ డిపోల టైమింగ్స్లో ఏదైనా తేడా వచ్చినా లేదా రేషన్లోని ఎలాంటి అవకతవకలు వచ్చినా సరే వెంటనే కంప్లైంట్ చేసే విధంగా మనకి అన్ని రకాల సదుపాయాలు కూడా కల్పించారండి ఈ కూటమి ప్రభుత్వం అన్నమాట. సో రేషన్ తీసుకోవడానికి ఇంక ఎవరు కూడా ఇబ్బంది పడనక్కర్లేదు. 1వ తారీఖు నుంచి 10వ తారీఖు లోపే తీసుకోవాలని లేదండి, ఇంకొక 5 రోజులు పెంచారు. అలాగే ఈ నెల అయితే కనుక మనకి చాలా చోట్ల భారీ వర్షాల కారణంగా, తుఫాను కారణంగా చాలా రకాల ఇబ్బందులకైతే ప్రజలు గురయ్యారన్న ఉద్దేశంతో 3 నెలల రేషన్ని ఒకేసారి ఇవ్వడానికైతే కనుక సిద్ధమైందండి మన కూటమి ప్రభుత్వం. ఈ 3 నెలల రేషన్ తీసుకోవాలంటే కనుక మీరు ఉదయం అంటే 1వ తారీఖు నుంచి 30వ తారీఖు లోపు కూడా ఈ నెలంతా కూడా ఇస్తారన్నమాట. ఎందుకంటే ఈ అసౌకర్యం కలగడం వల్ల, ప్రజలకి ఇబ్బంది కలగడం వల్ల ఈ నెల అయితే కనుక జూన్ నెల 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు కూడా రేషన్ అయితే కనుక ఇస్తారన్నమాట అండి. సో మరి ఈ రేషన్ తీసుకునేటప్పుడు రేషన్ కార్డులో ఉన్న ఎవరైనా సరే ఆధార్ కార్డు ద్వారా వాళ్ళు తంబు వేసి రేషన్ అయితే తీసుకోవడం మనకి ఎప్పుడూ జరుగుతున్నదండి. కానీ ఇప్పుడు 3 నెలల రేషన్ ఒకేసారి తీసుకోవాలంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా 3 సార్లు తంబేయవలసి ఉంటుంది. అలా వేయడం వల్ల చాలా అసౌకర్యం కలుగుతుందని, ప్రజలు ఇబ్బంది పడతారని చెప్పి ఒక్కొక్కరికి పావు గంట టైం పడుతుందని, 3 సార్లు 3 తంబు వేయాలంటే ఒక్కొక్కసారి సర్వర్ ఇష్యూస్ కూడా వస్తుంటాయనేసి మనకైతే అక్కడ రేషన్ డిపోల వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుందండి. బ్లూటూత్ అన్నది తీసేస్తే కనుక ఈ 3 నెలల రేషనే కాదు, రేషన్ ఇవ్వడంలో కూడా ఎలాంటి అసౌకర్యము కలగకుండా తొందరగా ఇవ్వడానికి అవకాశం ఉంటుందని వాళ్ళైతే అధికారులకి చెప్పడం జరిగింది మాట అండి. సో మరి అది బ్లూటూత్ అన్నది ఉన్నదో లేదో అన్నది మనకి ఇంకా తెలియదు మాట అండి. ప్రజెంట్ అయితే కనుక ఎవరైనా సరే తంబు వేసి మీ రేషన్ తీసుకోవాలి. ఎన్ని నెలల రేషన్ అయితే కనుక అన్నిసార్లు తంబు వేయాల్సి ఉంటుంది. 3 నెలల రేషన్ అయితే కనుక 3 నెలలు. అలాగే మీకు ఎవరైనా మాకు రైస్ అవసరం లేదు అనుకుంటే కనుక DBT, direct bank transaction అంటే DBT ద్వారాగా మీకు ఆ బియ్యం డబ్బులు మీ అకౌంట్లోకి అయితే కనుక డైరెక్ట్గా పడిపోతాయని చెప్తున్నారు అన్నమాట అండి. సో అందుకే ఎవరికైనా అవసరం లేదు, మాకు ఈ నెల మేము రేషన్ తీసుకోవట్లేదు అనుకుంటే కనుక ఆ డబ్బులు మీకు DBT ద్వారాగా పడిపోతుంది అన్నమాట అండి. ఆ DBT పడాలంటే NPCI అయి ఉండాలి. అది మీకు ఆల్రెడీ తెలుసు, నేను లాస్ట్ వీడియోలో చాలాసార్లు కూడా చెప్పాను అనమాట అండి. అలాగే మీకు ఇంకా ఏంటంటే చాలామందికి రైస్ అవసరం లేదంటే కొన్ని చోట్ల గోధుమలు అలాగే రాగులు కూడా ఇవ్వడానికి కొన్ని కొన్ని చోట్ల అయితే కనుక జరుగుతుందండి. ఇంకా అన్ని చోట్ల అయితే కనుక రాలేదు. అయితే రేషన్ బియ్యం అవసరం లేదు అనుకున్న వాళ్ళకి గోధుమలు ఇవ్వడానికి కూడా రెడీ అవుతుందండి మన ప్రభుత్వం అన్నమాట. పంచదార, కందిపప్పు కూడా ఇవ్వడానికి రెడీ అవుతున్నారన్నమాట అండి. సో ఇక మీదట మనకు వచ్చే రేషన్లో ఇవన్నీ కూడా మార్పులు అయితే కనుక చేయబోతున్నారని మన కూటమి ప్రభుత్వం అన్నమాట. సో ఎవరైనా సరే ఇక మీదట సీనియర్ సిటిజన్స్ కానీ అలాగే దివ్యాంగులు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా రేషన్ డిపోలకు వెళ్ళి మీ తంబేసి మీ రేషన్ని 1వ తారీఖు నుంచి 15వ తారీఖు లోపల మీరు తీసుకోవాల్సి ఉంటుందండి. నోటీస్ బోర్డులో టైమింగ్స్ కూడా ఉంటాయి. అలాగే ఆ ఏరియా యొక్క అధికారి యొక్క నెంబర్ కూడా ఉంటుంది. ఏదైనా మీరు వెళ్ళిన టైమింగ్స్లో కానీ షాపులు మూసి ఉన్నా లేకపోతే రేషన్ డిపోస్లో ఏదైనా అవకతవకలు ఉన్నా సరే మీరు వెంటనే కాల్ చేసి అక్కడ కంప్లైంట్ ఇవ్వడానికి కూడా అవకాశాన్ని ఇచ్చారన్నమాట అండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ సపోర్ట్తోనే నేను మళ్ళీ మళ్ళీ మీకు ఏదైనా విషయాన్ని మీ ముందు తీసుకురాగలుగుతానండి. మాలాంటి వారిని కాస్త సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మాకు కొంత ఎంకరేజ్మెంట్ దొరుకుతుంది అన్నమాట అండి.